సూపర్ సక్సెస్ని అందుకున్న శేఖర్ చంద్ర గారిని ఆ, పాట పాడవలసిందిగా, సారీ, మాట్లాడాల్సిందిగా మాట్లాడు.
హాయ్ అండి. ముందుగా I thank Maruthi sir for always encouraging me. So ఈ uh, అవకాశం ఇచ్చినందుకు అండ్ గోవిందరాజ్ గారికి I thank because story వినమన్నారు, స్టోరీ విన్నాను. ఫుల్ ఆఫ్ కామెడీ ట్విస్ట్లు. అంటే రెగ్యులర్గా కామెడీ ప్యాటర్న్ రకరకాల సినిమాలు చూసుంటాం, బట్ ఇది కామె కామెడీలోనే షాక్ అవుతూ కామెడీ ఉంటుందన్నమాట. సో I really enjoyed. ఇలా ఏదో కొత్తగా చేయబోతున్నాము, how is it going to be అని. అండ్ సాంగ్ సిచ్యువేషన్స్ శివగారు చెప్పినప్పుడు they were really good song situations, but critical ఉన్నాయి కొన్ని. అంటే రెగ్యులర్గా వెళ్ళే సాంగ్ సిచ్యువేషన్స్ కంటే కూడా చాలా కంటెంట్ చెప్పేది, లాట్స్ ఆఫ్ ఫన్ క్రియేట్ చేయాలి అవన్నీ. సో మేము చాలా తలబద్దలు కొట్టుకొని ఏ- ఏదైనా కొత్తగా చేయాలి, క్యాచీగా చేయాలి, ఏమి హుక్ రావాలి, ఎట్లాంటి లిరిక్స్ రావాలి అని మేము బాగా డిస్కస్ చేసేటప్పుడు వన్ ఫైన్ డే మారుతి గారు పిలిచి, సో అన్ని సాంగ్స్కి, ప్రతి సాంగ్స్కి అనమాట ఒక కొత్తగా హ్యూమర్ యాడ్ చేసి, కొత్త కాన్సెప్ట్స్, కొత్త అప్రోచెస్, సో అట్లా చాలా హెల్ప్ చేసి ప్రతి దాంట్లో కూడా ఒక క్లారిటీ తీసుకొచ్చి, సో ప్రతి సాంగ్ ఇప్పుడు మీరు ఇందాక చూసారు ఆడోళ్ళకి ఆమడ దూరం, సో అది ఎట్లాగైనా వెళ్ళొచ్చు అలాంటి సాంగ్ సిచ్యువేషన్, బట్ దాంట్లో మంచి ఫన్ తీసుకొచ్చేలాగా, ఆ లిరిక్స్ అన్నీ హుకీ అయ్యేలాగా. సో ఈవెన్ శివ గారు, it's really nice working with him. పిక్చర్గా ఓవర్గా కానీ ఓవరాల్గా కానీ ఫుల్ క్లారిటీతో. So I thank him also. And Kiran గారు అండ్ రాజ్ భయ్యాతో అయితే this will be my third film. So ఇంతకుముందు సినిమా చూపిస్తా మామ అండ్ అందగాడు, సో తర్వాత ఈ ఫిలిం. సో హోప్ ఇది ఖచ్చితంగా మూవీ అందరికీ నచ్చుతుంది, హిట్ చేస్తారు అనుకుంటున్నాను. So I thank you all so much.
Thank you అండి.